అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. అపోస్తులైన పౌలు అపోస్తుల కార్యములు తొమ్ తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. సౌలు ఇంకా ప్రభు యొక్క శిష్యుల్ని బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రధాన యాజకుల యొద్ద దమస్కును వెళ్తున్న వెళ్ళి ప్రధాన యాజకుల దగ్గర పర్మిషన్ తీసుకోవాలని దమస్కునికి వెళ్తున్నాడు. అలా దమస్కుకు వెళ్ళి పట్టి చెరలో వేయాలి, చంపేయాలి, మగవారిని ఆడవారిని అందరినీ, ఆత్మీయంగా ఉన్నవారిని, క్రైస్తవుల్ని, క్రీస్తు బిడ్డలని వారిని హింసించాలని పౌలు సౌలు పౌలుగా మారాడు. సౌలు వెళ్తున్నాడు. తార్సు వాడైన పౌలు సౌలు లీడర్. అతను ఒక కోపం, ద్వేషం, అహం, అసూయతో నిండినవాడు, జ్ఞాని, ధర్మశాస్త్రాన్ని సంపూర్ణంగా అభ్యసించినవాడు, ధర్మశాస్త్రం అంతా కూడా తెలిసినవాడు, ఏది మంచి ఏది చెడు, ఏది చేయకూడదు ఏది చెయ్యాలి తెలిసినవాడు, ధర్మం వైపే నడిచేవాడు, అధర్మంగా నడిచేవాడు కాదు, అడ్డడ్డంగా వచ్చేవాడు కాదు. కానీ ఇది వ్యతిరేకమైన బోధ అని, యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాదని తాను సంపూర్ణంగా ధర్మశాస్త్రాన్ని హృదయంలోని నింపేసుకున్నాడు. కాబట్టి తాను చేస్తున్న హింసలు, చేష్టలు, ప్రయాణంలో దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు ఆకాశం నుండి ఒక వెలుగు అతనిని ప్రకాశించెను. ఒక వెలుగు ప్రకాశించింది. నేడు రక్షణ పొందుకోవాలన్న ఎవరైనా సరే దేవుని శక్తి పొందుకుంటే మీరు ఆగలేరు. రక్షణ పొందుకోవాలి, రక్షణ పొందుకోవాలి, రక్షణ ఇచ్చేవారు కావాలి అని మీరు ఎక్కడ ప్రయాణిస్తారంటే పరిశుద్ధాత్మ మీ హృదయంలో నిండి పొంగి పొర్లి మీరు దేవుని సన్నిధిని అనుభవిస్తారు. చర్చికి వెళ్ళాలని ఆశపడతారు, ఆత్మీయులతో సహవాసం చేయాలని ఆశపడతారు, దేవుని వాక్యం వినాలని ఆశపడతారు. రక్షణ మీకు ఈరోజు నేడే రక్షణ. ఇది అనుకూలమైన సమయం. దేవుని ప్రేమ మీ హృదయంలో పొంగి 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 పొర్లుతుంది. తార్సువాడైన పౌలు ఇప్పుడు కళ్ళు కనపడతలేదు. తాను ప్రకాశమానమైన దర్శనం చూశాడు. సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు అంటే ఎవడో ప్రభు అనుకున్నాడు. ఇప్పుడు మారు మనస్సు అనుభవము ఎవరికి? సౌలుకి. మారు మనస్సు పొందాలని, కళ్ళు కనపడతలేదు, కళ్ళంతా చీకటి అయిపోని ఆ ఊరికి వెళ్ళాడు. దగ్గరలో అననీయ, అననీయాని వెళ్ళు, వెళ్ళి సౌలు అనేవాడు ఉన్నాడు, వాడు ప్రజల్ని చంపేస్తున్నాడయ్యా, ఇప్పుడు వెళ్ళయ్యా, దేవుడు చెప్పింది చేయటం ఎంతో మేలు. ఇప్పుడు అననీయ వచ్చాడు, పౌలుకి బాప్తిసం ఇచ్చాడు. అననీయ ఒక ఆత్మీయుడు, ఒక యాజకుడు, దేవునికి దగ్గరగా జీవించేవాడు, దేవుడితో సత్సంబంధం కలిగిన వాడు, దేవుడితో మాట్లాడేవాడు. ఇప్పుడు అననీయ చెప్పినట్టుగా పౌలుకి బాప్తిసం ఇచ్చాడు. పౌలు ఒక లీడర్ అయినప్పటికీ, తను మూర్ఖంగా జీవించినప్పటికీ, ఆత్మీయంగా అభివృద్ధి చెందినప్పటికీ అననీయ పంపాడు, మీరు కూడా రక్షించబడాలి. ఈరోజు ఎవరు గర్వంగా, కోపంగా, ద్వేషంగా మనుషుల్ని, క్రైస్తవుల్ని చంపేయాలని ద్వేషం పెంచుకుంటున్నారో వారందరికీ వాక్యం వర్తిస్తుంది. మీరు రక్షణ పొందాలి. దేవుడి ప్రకాశం మీరు చూడాలి, దేవుని శక్తిని మీరు చూడాలి, దేవుని ప్రేమను మీరు చూడాలి, దేవుని కృపను మీరు చూడాలి, దేవుని దయను మీరు చూడాలి. మీరు ఆ ప్రకాశాన్ని, ఆ వెలుగుని చూడాలి. చూసినప్పుడు ఒక్క నిమిషం మీరు ఆగలేరు. అననీయ లాంటి వాళ్ళని మీ దగ్గరికి పంపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సౌలు లాంటి వాళ్ళని పౌలుగా మార్చే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. సౌలు ఒక లీడర్. ఈ లీడర్ సౌలా సహోదరుడా, నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మను పొందు అని ఆత్మతో నింపబడ్డాడు. ఆయన మారు మనస్సు పునర్జీవాన్ని కలిగిస్తాడు. యేసుక్రీస్తుని నమ్మిన ప్రజలు, పరిశుద్ధాత్మని పొందిన ప్రజలు రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి. దినదినము దేవుణ్ణి ఆపేక్షించాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి ఆశ్రయ దుర్గముగా మీరు భావించాలి. అంతరంగంలో రక్షణ నిశ్చయత కలిగిస్తాడు. మీరు రక్షణ పొందుకోవాలనే ఆశ దేవుడు కలిగిస్తాడు. చూడండి, ఒక ప్రియుడు, ఒక ప్రియురాలు పార్కులో ఎంతగా ప్రేమిస్తారో అలాగే దేవుడితో మీరు ఈ అంతరంగంలో రక్షణ అనే నిశ్చయత కలిగించినప్పుడు మీరు దేవునితో అంత దగ్గరగా జీవిస్తారు. అంత దేవుని వాక్యాలన్నా, ఆత్మీయులన్నా, ఆత్మీయ పుస్తకాలన్నా దేవుని వైపు తిరిగి దేవుడితో అంతగా, వాళ్ళిద్దరూ పార్కులో వారి భార్య భర్తలు కానప్పటికీ ప్రియులు ప్రియులు కాబట్టి వాళ్ళు ఎంతగా వాళ్ళ చాటింగ్లు, వాళ్ళిద్దరు ప్రేమ భావాలు ఎలా ఉంటాయో అలాగే అంతకన్నా మించిన ప్రేమ, మకరందము, కృప, వాత్సల్యత, దయ, కనికరము ఇవన్నీ కూడా దేవునిలో రక్షణ పొందుకున్న వారికి కనపడతాయి. అది మొదటి ఆరంభమే కానీ చివరి వరకు అలా నడుచుకోవాలి. చివరి వరకు అలా నడుచుకోవాలంటే దినదినము ఆత్మీయ పోరాటాలు ఎన్నో ఉంటాయి. దుష్టుడు మౌనంగా ఉండడు. సమయము కలిసి ఎప్పుడూ రాదు. ఎన్నో పోరాటాలు, ఎన్నో వడదుడుకులు, అప్ అండ్ డౌన్స్, ఎన్నో రకాలుగా మారు మనసు అనుభవము కావాలి. దేవుడితో ఐక్యత కలిగి జీవించాలి. దేవుడితో ప్రేమ కలిగి జీవించాలి. క్రీస్తులో పునర్జన్మ, క్రీస్తులో క్రీస్తు స్వరూపంలోకి మారాలి. క్రీస్తులో పునర్జన్మము అనుభవించాలి. కొన్ని మారు మనస్సు మీరు పశ్చాత్తాపం పడినప్పుడు రక్షణ పొందుకుంటారు. అనేక మందికి రక్షణ అనుభవాలు ఇస్తారు. అననీయ గొప్ప వ్యక్తి, వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. తాను యాజకుడు. ఆ యాజకుడు ఎవరికి? సౌలుకి బాప్తిసం ఇచ్చాడు. దృష్టి పొందు అని భోజనం పెట్టాడు. ఇప్పుడు సహోదరుడా అని పిలుస్తున్నాడు. ఈరోజు సహోదరులు ఎంత దుష్టుడు మరణముందుట నాకేమాత్రము ఇష్టం ఉండదన్న దేవుడు అనేక మంది మారు మనసు పొందాలని, రక్షణ పొందుకోవాలని, సువార్తను ప్రకటించాలని, సువార్త ద్వారా రక్షణ ప్రయాణిస్తుందని, సువార్త ద్వారా దేవుని విజయాన్ని ప్రతి ఒక్కరికి అలల్లాగి వెళ్ళి వారి హృదయంలో గుండెల్లో గుచ్చుకుని వారు ప్రజాభివృద్ధి, ప్రజాదరణ పొందుకుని రక్షణ అనే ఒక తీయని కబురు వారి హృదయంలోకి వెళ్ళగానే వారి హృదయంలో విత్తబడిన వాక్యం ఫలింపజేసి దేవుడితో ఐక్యత, దేవుడితో సమాధానం, దేవునితో ప్రేమ, దేవునితో కృప, దేవునితో దయ వారు పొందుకోవాలని ఇక్కడ పౌలు జీవితము ఎంతగానో మనకి నేర్పిస్తుంది. పౌలు, సౌలా సౌలా నువ్వే నువ్వేలా నన్ను హింసించుచున్నావు? ప్రభువా నువ్వెవడని అతన్ని అడగగా, హింసించుచున్న నువ్వు హింసించుచున్న యేసుని యేసునే హింసించేలాగా మనం జీవించకూడదు. యేసుక్రీస్తుని హింసించేలా మనం జీవిస్తున్నామా? ఎవరైనా నరహత్య చేయాలని ఆశ ఉందా? ఎవరినైనా దుష్టంగా యేసుక్రీస్తు బిడ్డలు కనపడితే కొట్టేస్తున్నారా? యేసుక్రీస్తు బిడ్డలు కనపడితే మిరియాలు కరియాలు నూరేస్తున్నారా? అలాంటి వాళ్ళకి ఈరోజు దేవుడు దర్శనం, దేవుడు యొక్క వెలుగు, దేవుని ప్రేమ, దేవుని దయ, దేవుని కృప, దేవుని కనికరం మీ మీద ప్రకాశించినప్పుడు మీరు ఉజ్జీవాన్ని పొందుకుంటారు. ఆ దేవుని దర్శనాన్ని చూస్తారు, మారు మనస్సు పొందుకుంటారు. మారు మనస్సు మిమ్మల్ని సువార్త ప్రయాణంలో నడిపిస్తుంది, రక్షణ అనుభవంలోకి తీస్తుంది. నేడే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. రక్షణ పొందండి. రక్షణ పొంది దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి, దైవాశీస్సులు తీసుకోండి, దేవుని కృపను పొందుకోండి, దేవుని ప్రేమను పొందుకోండి. ఇప్పుడు లూకా సువార్త పదకొండు అధ్యాయం పదమూడు వచనము, పరలోకమందున్న తండ్రి అడుగువారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ఇప్పుడు సౌలు బాప్తిసం పొందుకున్నాడు. పరిశుద్ధాత్మని అడుగువారికి, తన్ను అడుగువారికి, తన్ను అడగండి, పరిశుద్ధాత్మని మీకు పంపిస్తాడు. అంటే దేవుణ్ణి, దేవుడి ప్రతిరూపాన్ని, దేవుని కృపని, దేవుని ప్రేమని, దేవుని దయని మీ హృదయంలో ఒక నివాసం చేస్తాడు. దేవునితో మీరు జీవిస్తే మీరు అభివృద్ధి పొందుతారు. శాపం కావాలా, ఆశీర్వాదం కావాలా? మీ ముందే ఉంది. మీకు ఏం కావాలి? దేవుని పరిశుద్ధాత్మని దుఃఖపరచకండి అన్నాడు. అలాగే పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. మనము పరిశుద్ధులమయ్యేలాగా ఆయన మనల్ని పాపపు శక్తి నుండి, మరణపు శక్తి నుండి విడిపించాడు. మారు మనసు పునర్జీవాన్ని కలిగిస్తాడు. మారు మనస్సు పునర్జీవం మనలో వస్తుంది. నూతన జన్మ వస్తుంది, నూతన మనసు వస్తుంది, నూతన రూపం వస్తుంది, నూతన అధ్యాయము మనకు ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకు, హత్య చేయుటకు ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నాడు. అయ్యా, తార్సువాడైన పౌలు మారు మనసు పొందాడు, అంతరంగంలో నీ రక్షణ నిశ్చయత కలిగించాడు. ప్రభువా, మారు మనస్సు పునర్జీవనం కలిగించింది తండ్రి. మార్పు నొందాడు, అనేకులకి ఆయన ఆశీర్వాదంగా మారాడు. ఆయనలాగా, ఆయన జీవితంలాగా మేము మా సాక్ష్యం అభివృద్ధి చెందాలని అనేక మంది వాక్యం ఉన్న వారిని బలభరితం చేయమని, నీ కృపను అనుగ్రహించమని, బలపరచమని, స్థిరపరచమని, సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.